ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగానికి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. అయితే ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గోటిపాటి రవికుమార్ గారు రీసెంట్గా కొన్ని ముఖ్యమైన ప్రకటనలు చేశారండి. ఇప్పుడు పెరుగుతున్న ధరల టైంలో ఈ వార్తలు కన్జ్యూమర్స్కి, ముఖ్యంగా కొన్ని వర్గాల వారికి కొంచెం రిలీఫ్ ఇచ్చేలా ఉన్నాయి. సరే, మరి ఈ ప్రకటనలో మనకు మెయిన్గా తెలియాల్సినవి రెండంటే రెండే విషయాలు. మొదటిగా, కరెంటు బిల్లులు కాస్త తగ్గే ఛాన్సుంది. ఆ ఇప్పుడు మన బిల్లుల్లో వేస్తున్న నలభై పైసల ఎఫిషియన్సీ ఛార్జ్ ఉంది కదా, అంటే ఈ ఎఫిషియన్సీ ఛార్జ్ అనేది కరెంటు పంపిణీలో అయ్యే నష్టాన్ని తగ్గించడానికి వేస్తారన్నమాట. దాన్ని నవంబర్ నుంచి జస్ట్ పదమూడు పైసలకు తగ్గిస్తున్నట్లు చెప్పారండి. దీనివల్ల జనాల మీద ఫైనాన్షియల్ బర్డన్ కొంచెం తగ్గుతుంది. ఇక రెండవది, ఒక కొత్త సోలార్ స్కీమ్ స్టార్ట్ అవ్వబోతోంది. దీని కిందేంటంటే రాష్ట్రంలో షెడ్యూల్డ్ కులాలు అంటే ఎస్సీలు, ఇంకా షెడ్యూల్డ్ తెగలు అంటే ఎస్టీలకు చెందిన సుమారు ఇరవై వేల కుటుంబాలకు వాళ్ళ